ఎన్ని పలగొట్టినావు? అట్లా పలగొట్టేసినవా? మరి ఏవవి? ఎక్కడ పెట్టినావు? ఎక్కడ పెట్టినావు? మిషన్ దగ్గర పెట్టినావా? పలగొట్టి మిషన్ దగ్గర పెట్టినావా? మరి నాకు కనబడలేగా, నాకు కనబడలే అవి. ఏంటిదో మరి నాకు? ఏంటిది అది? బల్లి వచ్చిందా? ఇంటికి పోయి నాన్న తినమన్నావా? తిన్నదా మరి?
నన్ను నేను పలకొట్టి, నన్ను మొన్న నల్ల పలకొట్టి, నన్ను కప్పుల నాకు నాలుగు కొట్టి.
నువ్వు నాలుగు పలగొట్టినావు కరెక్టే, అవన్నీ ఎక్కడ పెట్టినావు? నేను మళ్ళా కొనుక్కుంటలే, చాలా కొనుక్కుంటా, నీకు ఒక్కటి కూడా ఇయ్య, అందకుండా పైన పెడతా. నేను కొనుక్కుంటా మళ్ళీ అయస్కాంతం, నేను కొనుక్కుంటలే. నువ్వు పలగొట్టినావు కదా నాయి, నేను మళ్ళా కొనుక్కుంటా. అర్థం కావట్లే నేను చెప్పేది.
నన్ను తప్పిలి బాగొట్టి, నేను మొత్తం బాగొట్టి, కొట్టింది బాట కొట్టి, బాగొట్టిన.
ఆడుకుంటా పలగొట్టినవా?
నేను బాగొట్టి
సరే, నువ్వు పలగొట్టినావు కదా, నేను మళ్ళా కొత్తవి కొనుక్కుంటలే.
కొత్తని కొట్టి మావకు కొత్త కొనుక్కున్న మెట్టినకు దక్కల అడ పట్టి.
కొత్తవి కొనుక్కొని.
అక్కడ పట్టి పట్టి కలిసింద.
సరే, మిషన్ దగ్గర నీకు అందకుండా పెట్టుకుంటా నేను కొత్తవి కొనుక్కొని. నువ్వు ఇంకోసారి అడగద్దు మరి మళ్ళా. ఆ? సరే, ఓకే.
నేను మూడు నాలుగు పలుకుతిన్నా.
మూడు నాలుగు పలగొట్టినావు, అందుకే నీకు ఇయ్య ఇక.
కొత్త కొనుక్కుంటే అమ్మ కొత్త కొనుక్కుంట, కొత్త కొనుక్కుంటా.
సరేలే, పలగొట్టినవులే ఇక, ఇక పోనీతి, పరుగుతే పగిలిపోయినాయిలే, నేను మళ్ళా కొనుక్కుంటలే ఇక. సరే, మూడు నాలుగు పలగొడితే నేను కొనుక్కుంటలే.